హైదరాబాద్ రవీంద్రభారతిలో ఏర్పాటు చేసిన ఎస్ఆర్ఎఫ్ ఎక్సలెన్స్ అవార్డ్స్ 2025 కార్యక్రమానికి ఉమ్మడి రాష్ట్రాల IT commissioner Jeevanlal ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సీఏ ఆల్ ఇండియా టాపర్ సిరిని సన్మానించి భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలని, మంచి స్థానంలో నిలవాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఏఎంసీ చైర్మన్ తౌటం ఝాన్సీ రాణి రవీందర్, ఎస్వీఎస్ విద్యా సంస్థల చైర్మన్ ఎర్రబెల్లి తిరుమలరావు, పోపా రాష్ట్ర అధ్యక్షులు సామంతుల శ్రీనివాస్, KU executive council member Chirra Raju Goud, WHO జాతీయ అధ్యక్షులు సిహెచ్ భద్ర, ఎస్ఆర్ఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ అమరేష్, ఎస్ఆర్ఎఫ్ అడ్వైజర్ పులికంటి రాజేందర్, ఎస్ఆర్ఎఫ్ బృందం తోట రాజు, శశి, మధు, బాలు, సన్నీ పాల్గొన్నారు.
Army Public School, Bolaram. I got this award by studying really hard. Third class from 8.
50.
I was feeling very great. My mother and my father.
Good, good.
And the way they have given the award. So all the Olympiads he have been participating. It's not for the award. He normally participates in all the Olympiads. Not only Ramanujan, all the Olympiads. So I never expected that he'll be getting an award.
అంటే స్కూల్ నుంచి ఏదో తెలిసిందా madam?
Every school always they support us, all the children, not only him, everyone.
అంటే ఇప్పటి వరకు ఎన్ని ఎగ్జామ్లు రాసిండు మేడం బాబు?
Many, I don't remember. They're uncountable.
మీరు
We are working as an HR in IT companies in Hyderabad. Now married and taking care of, but I'm an author. I write stories.
ఈరోజు Sri Ramanuja Foundation వారి ఆధ్వర్యంలో ఒలింపియాడ్స్ నిర్వహించినటువంటి స్టేట్ లెవెల్, జిల్లా స్థాయి విద్యార్థులందరికీ కూడా, విజేతలందరికీ కూడా బహుమతులు ఇవ్వడం అనేటువంటి చాలా సంతోషించదగినటువంటి విషయం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రవీంద్ర భారతిలో గౌరవ మంత్రి గారిని, అదేవిధంగా ఐఆర్ఎస్ అధికారులను, విద్యావేత్తలను, ఎంతోమంది ప్రముఖులను ఇన్వైట్ చేసి ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషమైనటువంటిది. అందులో చిన్న పిల్లల నుంచి, చిన్న విద్యార్థుల నుంచి స్కూలు లెవెల్ వరకు అన్ని స్థాయిలలో మ్యాథమెటిక్స్ అంటే చాలా భయపడేవాళ్ళు. అటువంటి మ్యాథమెటిక్స్ను భయం లేకుండా చేసినటువంటి తుమ్మ అమరేష్ ఏదైతే ఉన్నదో, ఆయన బేసికల్గా మ్యాథమెటిక్స్ టీచరు. ఆయనే శ్రీ రామానుజ శ్రీనివాస్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈ విద్యార్థులందరికీ సులభతరంగా ఉండే విధంగా ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్థాపించి ఇంత చక్కగా విద్యార్థులకు ఒక స్ఫూర్తినిచ్చి మ్యాథమెటిక్స్ అంటే భయం లేకుండా చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. ఈరోజు నిర్వహించినటువంటి కార్యక్రమం ఏదైతున్నదో చాలా వరకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎస్ఆర్ఎఫ్ సంస్థ ఒక ఈ కార్యక్రమే కాకుండా వాళ్ళు రక్తదాన కార్యక్రమాలు కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ, ప్రముఖులకు సన్మానం చేయడం వల్ల ఒక ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో అందులో కొంతమందికి అవకాశం లభించినటువంటి ముఖ్యమైనటువంటి విద్యావేత్తలే కానీ, ప్రముఖ డాక్టర్స్ కానీ, టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని గుర్తించడంలో ప్రముఖ పాత్ర ఎస్ఆర్ఎఫ్ నిర్వహిస్తున్నది. ఆ ఎస్ఆర్ఎఫ్ బృందానికి మరియు ముఖ్యంగా తుమ్మా అమరేష్ గారికి ఇటువంటి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు అభినందిస్తున్నాను. డాక్టర్ తిరుమలరావు, చైర్మన్, ఎస్విఎస్ విద్యా సంస్థలు. నేను గత 35 సంవత్సరాల నుంచి విద్యా సంస్థలు నిర్వహిస్తున్నాను. ఎంతోమంది విద్యార్థులను చూస్తున్నాము. ఆ విద్యార్థులకు ఇటువంటి ఎంతగానో స్ఫూర్తినిస్తాయి. ఈ ఎంకరేజ్మెంట్ తోటి ఇంకా వాళ్ళు ముందుకు దూసుకెళ్తారు. అంటే ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని, నా లోపల కూడా ఒక రకమైన టాలెంట్ ఉంది, నేను ఎందుకో ఎంతో ముందుకు వెళ్ళగలను అని చెప్పి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ను తట్టుకొని వాళ్ళు దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఒక మంచి ఖ్యాతిని గడిస్తారు, ఒక నాలెడ్జ్ సంపాదిస్తారని భావిస్తున్న ఒక విద్యావేత్తగా.
రామానుజం ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ అమరేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా 25 ఇయర్స్ నుండి పిల్లల్ని, వాళ్ళు చదువుతున్న పిల్లల్ని వాళ్ళ ఎంకరేజ్మెంట్ను వెలికితీసే ప్రయత్నం చేస్తున్నారు అమరేష్ గారు. ఇలాంటి ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని, పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు ఎంతో ఉపయోగకరంగా ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయని తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని మా అంటే చెప్పాలి కులస్తుడు అయిన అమరేష్ గారు చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది అని తెలియజేస్తూ, చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
Please like, share, subscribe and comment G3 Media.